Anna minulle rahaa.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈ వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు, చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, బాగుంటుంది. ఎందుకంటే ఫిన్లాండ్లో ఒక యాక్టివిటీస్ ఎలా ఉంటాయి ఏంటనేది చూపిస్తాను ఈ వీడియోలో.
ఇది సండే వ్లాగ్ అండి. చర్చ్ అయిపోయిన తర్వాత పిల్లలకి ఏమేమి యాక్టివిటీస్ పెట్టారు, అసలు ఎంతమంది వచ్చారు అనేది చూపిస్తాను. ఇదైతే పెద్ద లేక్ అండి. మామూలుగా లేక్ మొత్తం అంతా కూడా ఐస్ అయిపోయింది. ఇప్పుడు మైనస్ వెదర్లు బాగా ఉన్నాయి కాబట్టి ఈ లేక్ మీద అందరూ నడవడము, తర్వాత స్కేట్ స్కీయింగ్ చేయడము, తర్వాత వాకింగ్ చేయడం అనేది చేస్తూ ఉంటారు. ప్లస్ గుంటలు తీసి వాటిల్లో చేపలు కూడా పట్టుకుంటారు, చిన్న చిన్న హోల్స్ లాగా చేసి. సో అవన్నీ ఏంటనేది చూపిస్తాను. అక్కడ యాక్టివిటీస్కి వెళ్ళక ముందు నేను ఇక్కడ చేపలు పట్టేదానికైతే వచ్చాను, అటు వెళ్ళకుండా ఇటు వచ్చాము. సో ఇదంతా పెద్ద లేక్ అండి. సమ్మర్ టైంలో ఇక్కడ బాగా స్విమ్మింగ్ చేస్తారు, బాగా లోతుంటుంది ఇది. సో ఇక్కడ నడవడానికి కానీ అంతా కూడా చాలా కష్టంగా ఉంది, ఎందుకంటే స్నో బాగా ఉండింది. సో ఇట్లాంటి నడిచిన బాటలో వెళ్తే మాత్రమే కొంచెం ఈజీ అయితే ఉంటుంది. సో ఇక్కడ చూడండి, మీటర్ అన్నీ పెట్టుకుని చక్కగా చేపలు పడుతున్నారు. నేనైతే వచ్చి ట్రై చేశాను. దీని గురించి ఒక పెద్ద వ్లాగ్ అయితే నెక్స్ట్ వీక్ అయితే చేస్తానండి. ఎందుకనంటే ఫిన్లాండ్లో చేపలు పట్టాలన్నా ఏం చేయాలన్నా ట్యాక్స్లు అనేది కట్టాలి. సో అది ఎలాంటి ట్యాక్స్లు కట్టాలి, దేంతో పడితే ఎందుకు కట్టాలి అనేది నేను అవి ఎక్స్ప్లెయిన్ తర్వాత చేస్తాను. కాకపోతే ఇక్కడ చూడండి, ఇది టూ పాయింట్ త్రీ మీటర్స్ లోపల ఉందంట ఈ ఒంకి. ఒంకి అంటే గాలం అని అర్థం. సో దీనికి ఏమి బయట అనేది పెట్టారు, తర్వాత అసలు ఏం చేస్తున్నారు అనేది చూపిస్తాను. ఇక్కడ ఒక ముగ్గురు నలుగురు అయితే చేపలు అయితే పడుతున్నారండి. మేము వచ్చినప్పుడు ఇంకా ఎక్కువే వచ్చేవాళ్ళు, కానీ టైము అంతా కూడా ఇంకా అందరూ కూడా అక్కడ హాబీస్కి వెళ్తున్నారు కదా. సో ఇక్కడ ముగ్గురు నలుగురు మాత్రమే పడుతున్నారు ఇటు వచ్చిన వాళ్ళు. సో చూడండి, ఇక్కడ మీటర్ అంట, దానికి ఆ మీటర్ చూసి చెప్పొచ్చంట మామూలుగా చేప ఎక్కడుంది, వస్తుందా రావట్లేదా, ఎంత లోతులో ఉంది అనేది. సో దాన్ని బట్టి మనం ఊపేదాన్ని బట్టి కూడా అక్కడ తెలుస్తుంది ఎంతెంత ఎలా ఉందనేది. సో చూడండి ఎంత సెట్టింగ్ ఉందంటే అంత సెట్టింగ్ ఉంది. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది, చేప పట్టడానికి కూడా ఇలాంటి మీటర్లు వాడుతున్నారా అని. చూసారా నా చుట్టూదా కూడా ఎంతమంది నడుస్తున్నారు అటు అంతా కూడా లేక్ మీద. సో ఈ లేక్ అనేది చాలా డేంజరస్ కూడా అండి.
Yes.
ఇక్కడ ఆయన చేపలు పట్టడానికి ఏం బయటగా వాడుతున్నారు అనేది చూపిస్తున్నారు. సో ఇవి కెర్పసన్ తొక్కియా అంటారు. అంటే ఏంటంటే మనకి ఇప్పుడు గంగులు పురుగు సీతాకోక చిలక ఎలా అవుతుందో ఇవైతే ఏగవుతుందంట. సో ఈ పురుగులు, ఆ పురుగుల్ని బయటగా
Is this this uh, wooden thing niinkö?
Yes.
వాడతారంట ఇక్కడ చేపలు
Wood, uh, joo joo.
Wood.
పట్టడానికి. గాలం పెడతాం కదా మనం, అయితే ఎర్ర వాడతాం కదా, సో వీళ్ళైతే ఇది వాడతారంట.
Arna, kato. Se on alive. Oh my god, kato. Tää liikkuu.
Kärpäsen toukkia.
On, on hereillä.
On hereillä.
వాటిని డబ్బాలో పెట్టుకుని ఆ డబ్బాకి పౌడర్ మళ్ళీ అంటే చెక్క పౌడర్ ఉంటుంది కదండి, అది మేతగా వేసి తీసుకొచ్చారు అవి చచ్చిపోకుండా. సో కదిలినా సరే వెళ్ళకుండా. చూడండి ఈ విధంగా అయితే గాలభం. నాకేంటో గట్టిగా వస్తుంటే చేప పడిపోయిందేమో అనుకున్నాను, ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో. తీరా చూస్తే చేప లేదు ఏం లేదు. సో అక్కడ చేప వచ్చినట్టు కూడా కనిపించింది కొంచెం, కాకపోతే అది చేప వచ్చిన టయానికి సరిగ్గా కానీ ఊపకపోతే అది పట్టుకోదంట. సో ఆ విధంగా అయితే చాలాసేపు ఎంజాయ్ చేసాము మేము ఇక్కడ చూసాము. ఇక్కడ ఫిన్లాండ్లో ఏంటంటే అండి, వర్క్ లేని టైంలో కానీ అట్లా ప్రశాంతంగా చేపలు పడ్డానికి వచ్చేటప్పుడు పెద్ద సెట్టింగే ఉంటుంది. చైర్లు వేసుకొచ్చేస్తారు చక్కగా, చిన్న చిన్న చైర్లు అండి, ఓపెన్ చేసి కూర్చోవడం, మళ్ళీ మడత పెట్టి తీసుకెళ్ళిపోయేటట్టుగా. సో ఫుడ్ తెచ్చుకుంటారు, బ్రెడ్ కానీ ఇట్లాగా అన్నీ కూడా బ్రెడ్ కానీ కాఫీ కానీ వాళ్ళ అన్నీ తెచ్చుకుంటారు. సో చేప గాలం వేసినప్పుడు వీళ్ళు కూడా చక్కగా కూర్చుని ఆ కాఫీ తాగుతూ ఎంజాయ్ చేస్తారన్నమాట. అంటే అంత పీస్ఫుల్గా ఉంటారు మనుషులు, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంకా ఇన్ని గంటలని ఉంటారు, ఇంకా మిగిలినప్పుడు చలేస్తే ఇంక వెళ్ళిపోతారు. ఈ విధంగా అయితే చేస్తారు. కొంతమంది అయితే చిన్న చిన్న టెంట్లు కూడా తెచ్చుకుంటారు, బా మరీ గాలికి ఇది అవ్వకుండా. సో అవన్నీ నేను తర్వాత అయితే చూపిస్తాను ఎప్పుడైనా చేసినప్పుడు చూసినప్పుడు. సో ఈ విధంగా మేము మళ్ళీ ఈవెంట్ దగ్గరికి అయితే నడిచి వచ్చేసామండి అక్కడ నుంచి. అది ఎట్లా వచ్చామో కూడా చూపిస్తాను. సో ఈ విధంగా మొత్తం అంతా కూడా చాక్లెట్స్, ఇవి మార్ష్ మెలోన్స్ అంటారండి చాక్లెట్స్ కన్నా కూడా. మార్ష్ మెలన్ అంటే ఎంతమందికి తెలుసు? ఇవి వాహ్తో కర్కియా అంటారు ఇక్కడైతే. సో ఇవన్నీ మనం ఏమి డబ్బులు ఏం కట్టక్కర్లేదండి, పిల్లలకి ఫ్రీగానే మనం ఎన్ని కావాలంటే అన్నీ ఈ పుల్లకైతే గుచ్చుకుని, ఇక్కడున్న పుల్లకి గుచ్చుకుని దాన్ని మనము ఫోమ్లాగా కాల్చుకుని తినడమే. సో కాల్చుకుని తినేటప్పుడు ఇటువరకు అయితే బాగా ఇష్టం అండి నాకు ఇవి. కాకపోతే ప్రెగ్నెన్సీ తర్వాత కొన్ని క్రేవింగ్స్ అనేవి పోతాయి కదా, కొన్ని సిమ్టమ్స్ అనేవి మారుతూ ఉంటాయి. సో అది ఇటు మీద ఏంటో కొంచెం విరక్తలాగా వచ్చేసింది నాకు, తర్వాత ఆపేసాను తినటము. ఇప్పుడైతే చూడండి ఇంకా మా హస్బెండ్ టేస్ట్ చేయి టేస్ట్ చేయని ఫోర్స్ చేస్తూ ఉన్నారు, చేశాను. ఇంకా బాగానే ఉంది, ఐస్ క్రీమ్ లాగా అనిపించింది. ఐస్ క్రీమ్ లానే ఉంటాయి, కాల్చి తింటే భలే ఉంటుంది. వీటిలో మీకు ఎంతమందికి తెలుసు వీటిని? చిన్నపిల్లల పుట్టినరోజులకి ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేస్తాం కదా, అప్పుడు ఏం చేస్తారంటే పేలాలు మామూలు ఏ సాల్టెడ్ కానీ లేకపోతే బటర్డ్ కానీ ఇట్లాంటివి ఏమి లేకుండా మామూలుగా బేక్ చేసి పేలాలు చేసి వాటిలో ఇవి కరగబెట్టేసి వాటిని చుట్టూతా చుడతారన్నమాట. చాలా చాలా బాగుంటుంది వీటిని కరగబెట్టి, అవి లాలీపాప్స్ లాగా చేస్తారు. చాలా చాలా చా బాగుంటాయి అవి. నేను ఎప్పుడైనా చేసి చూపిస్తాను మీకు. సో ఇక్కడ ఎంతమంది పిల్లలు ఉన్నారో చూడండి, కాల్చుకుని తింటున్నారు పోటా పోటీగా. సో కొంతమంది వస్తున్నారు, కొన్ని కాల్చుకుంటున్నారు, కాలినియా కాలేదని చూసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. నేనైతే మొత్తం కాల్చానండి. మా హస్బెండ్ మా హస్బెండ్కి ఒకటి, మా అమ్మాయికి ఒకటి, మరియు ఒకటి, నాకు ఒకటి. మరియు ఏమో నేను నేను వీడియో తీస్తాను నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు అంటే నన్ను ఫోర్స్ చేసి మరీ పంపించారు. సో ఈ విధంగా కాల్చడానికి కూడా చూసారా ఎలాంటి బా బెలూన్ లాగా అరేంజ్ చేశారో, అంటే మంట అనేది ఎటు వెళ్ళకుండా గాలికి ఎగిరిపోకుండా ఉండేటట్టు పెట్టారన్నమాట. ఓన్లీ పొగ మాత్రం బయటకు వచ్చేస్తుంది, కాకపోతే మంట ఫ్లేమ్స్ అనేవి ఎగరకుండా సేఫ్టీ థింగ్స్ తీసుకున్నారు ఇక్కడ. సో ఇక్కడ చూడండి ఎంతమంది వచ్చారంటే మైనస్ పదమూడు ఉందండి ఈరోజు, పదమూడు పద్నాలుగు అట్లా ఉంది. ఫీల్స్ లైక్ ఎయిటీన్ నైన్టీన్ అట్లా ఉండింది. చాలా చాలా కోల్డ్ ఉండింది. సో మేమైతే బయట ఉండలేకపోయాము. కరెక్ట్గా నలభై ఏడు నిమిషాలు ఉన్నామండి టైం బట్టి. ఆ నలభై ఏడు నిమిషాల్లో కూడా మేము ఫ్రీజ్ అయిపోయాము, అంత చలి వచ్చేసింది. సో ఇక్కడ ఉయ్యాళ్ళు ఊగేవాళ్ళు ఉయ్యాళ్ళు ఊగారు, చాలామంది ఇంకా బయట ఎంజాయ్ చేసేవాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, స్కేటింగ్కి వెళ్ళారు, స్కీయింగ్కి వెళ్ళారు. సో ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇంకా లాస్ట్లో చూపించాలంటే ఆల్పక్ కోయిత అని మీకు ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, ఆల్పక్ కోయిత అంటారు. అవి ఏంటంటే గొర్రెల్లాగా ఉంటాయి, కాకపోతే గొర్రెలు కాదు, మెడ అనేది పొడవుగా అట్లా ఉంటుంది, కాకపోతే గొర్రె తోలులాగానే ఉంటుంది సేమ్. సో వాటినైతే చూడటానికి పిల్లలకి ఈవెంట్ అనేది అరేంజ్ చేశారు. పిల్లల్ని ఎక్కువసేపు ఫోన్లో ఉంచడం అట్లా కాకుండా ఇట్లా చక్కగా యాక్టివిటీస్ అనేది చేపిస్తారండి చాలా చాలా ప్లేసుల్లో కూడా. ఇవి ఆల్మోస్ట్ సమ్మర్ టైంలో ఒక రకమైన యాక్టివిటీస్ ఉంటాయి, వింటర్ టైంలో ఒక రకమైన యాక్టివిటీస్ ఉంటాయి. సో ఈ విధంగా అయితే చాలా చాలా మంది చూడండి ఎంతమంది వచ్చారంటే అసలు ఖాళీయే లేదు. మేము వచ్చినప్పుడు తక్కువ మంది ఉన్నారు, తక్కువ మంది ఉన్నారా కదా అని చెప్పేసి చేపలు చూడటానికి వెళ్ళాము. వచ్చేసరికి ఫుల్ అయిపోయారు అన్నమాట. ఇక్కడ ఇంకా రకరకాల ఈవెంట్స్లో రకరకాల థింగ్సే పెట్టారు. ఇది ఒన్నెన్ ప్యూరా అంటారు, అంటే లక్ ఇది చూడటం అన్నమాట. సో తిప్పితే ఆ నంబర్ని బట్టి మనకు వచ్చేదాన్ని ప్రైస్గా ఇస్తారు. మా అమ్మాయికి నంబర్ త్రీ వచ్చింది, దానిలో రెండు చాక్లెట్స్ వచ్చాయి, టూ యూరోస్ అంట అది తిప్పినందుకు. సో ఈ డబ్బులు అనేవి కొన్ని వాళ్ళకు ఉపయోగించుకుంటారు, కానీ ఇక్కడ కాఫీ అనేది ఫ్రీ, కాకపోతే మనం ఎంతో కొంత డబ్బులు వేసి కాఫీ అనేది తాగాలి. ఇది బునానెన్ రిస్తి అని, అదే రెడ్ క్రాస్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఈ మనీ అనే మనీ అనేది డొనేట్ చేస్తారన్నమాట. సో మనం ఎంతైనా వేయొచ్చు దానిలో. ఈ పాలు మా హస్బెండ్కి పెద్ద ఎక్స్పీరియన్సే ఉంది. వదిన వెగన్ కదా, అంటే వెజిటేరియన్ కదా, సో తను అన్ని పాలు తాగరు. సో ఈ పాలు ఆల్మండ్ మిల్క్ అన్నమాట. సో వాటిని బరీస్తా అంటారు. బరీస్తా అంటే ఆ కంపెనీ పేరు వచ్చేసి బరీస్తా. సో తనకి ఒకసారి బరిస్తానా అంటే మా ఇండియాలో ఇప్పుడు భరిస్తా అంటే భరించడము అని కదా, నేను నిన్ను భరిస్తున్నాను అట్లా అంటాం కదా. సో అది నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేశాను, దాని గురించి నవ్వుకుంటున్నారన్నమాట. బరీస్తా మిల్క్ ఇక్కడ ఉన్నాయి చూడు అని అంటున్నారు. సో మా హస్బెండ్ అన్నీ ఎప్పుడు ఏదో ఒకటి తెలుగు వర్డ్ అనేది కలిపేస్తూ ఉంటారు, నాకేమో నా షాక్లు ఇస్తూ ఉంటారు అన్నమాట. ఆ మీనింగ్కి ఒక్కొక్కసారి కలిపేస్తూ ఉంటారు, చాలా చాలా నవ్వొచ్చిద్ది. సో ఈ విధంగా కాఫీ అయితే తీసుకుని మళ్ళీ బయటకు వచ్చామండి. మా అమ్మాయి అసలు లోపల ఉండనివ్వట్లేదు, అక్కడ అల్పక్క చూడటానికి వెళ్ళాలి అది ఇది అని అంటుంది. సో తనకి మక్కర అంటే అప్పుడప్పుడు ఇష్టంగా తింటుంది. ఈ మక్కర వచ్చేసి ఏంటంటే సాసేజెస్ అంటారు ఫినిష్ లా ఫిన్లాండ్లో. వీటిని ఫినిష్ లాంగ్వేజ్లో అయితే మక్కర అంటారు, సాసేజెస్ అంటారు ఇంగ్లీష్లో అయితే. వీటిలో వీటిని అనేక రకాల మీట్స్తో అయితే చేస్తారండి. మెయిన్గా అయితే గుర్రం మాంసం కానీ లేకపోతే ఇక్కడ ఇవి జరుగుతాయి కదండి, జింకలు, లేడీ జింకలు బాగా దొరుకుతాయి. రెయిన్డియర్స్ మీట్ తెలుసు కదా, రెయిన్డియర్స్ మీట్, జింక మాంసము, ఇట్లాంటి వాటిలన్నిటితో తింట చేస్తారు ఎక్కువగా, ఎందుకంటే అవే మీట్ ఎక్కువ దొరుకుతాయి కాబట్టి మాకు. సో వాటిని పోపు కూడా చేస్తారు, కాకపోతే ఇవి వచ్చేసి గుర్రం మాంసంతో చేసినవి. సో ఇవి రెండు తీసుకున్నాం మేము, ఎందుకంటే ఒకటి కెర్తుకి ఒకటి మా అమ్మాయికి అని. మా అమ్మాయి కూడా ఇంకా తిందండి, ఎట్లాగో కొనిపిస్తుంది కానీ తిందు అది నాకు తెలుసు. సో హాఫ్ అయితే తిని మా హస్బెండ్కి ఇచ్చేసింది, కొంచెం ఏమో కింద పడిపోయింది. ఇంకా కెర్తు తిన్నంటే లౌరా నేను కొంచెం కొంచెం తిన్నాము. నేను కూడా టేస్ట్ చేశాను. ఇవి నేను ఎక్కువ ప్రిఫర్ చేయనండి, కాకపోతే ఎప్పుడన్నా ఒకసారి తింటాను, తినకుండా ఏమున్నాను కానీ ఎక్కువ అయితే ప్రిఫర్ చేయను. సో ఈ విధంగా దానికి ఒక్కొక్కటి వచ్చేసి రెండు యూరోల యాభై సెంట్లు పెట్టారు వీళ్ళు, ఒక్క మక్కరా పీస్ వచ్చి. మామూలుగా కొంటేనేమో ఐదు యూరోలు, ఐదు పీసెస్ కలిపి ఒక యూరో రెండు యూరోలు అట్లా ఉంటుంది, ఒక యూరో ఒక యూరో ట్వంటీ సెంట్స్ అట్లా ఉంటుంది షాప్లో అయితే. కాకపోతే వీళ్ళు ఒక్క మక్కర వచ్చి రెండు వందల రెండు రెండు యూరోల యాభై సెంట్లు అయితే పెట్టారు. సో దానికి ఇంక్లూడెడ్ మెహువా, మెహువా అంటే జి డ్రింక్ అన్నమాట, మా స్ట్రాబెర్రీ జ్యూసు. తర్వాత ప్యారునాయోమా అంటారు, ప్యారునాయోమా అంటే పీర్స్ జ్యూస్ అన్నమాట. సో మా అమ్మాయికి స్ట్రాబెర్రీస్ ఎక్కువ ఇష్టం కాబట్టి స్ట్రాబెర్రీ జ్యూస్ అయితే తీసుకున్నాము. సో ఇద్దరు అక్కడికి వెళ్ళి తిన్నారు, మా కెర్తు లవరా అదే కెర్తును కారినా. సో వాళ్ళిద్దరు తిన్న తర్వాత ఇంకా ఇవి చూడటానికైతే వెళ్ళామండి, ఆలపక్కత్. సో అక్కడికి వెళ్ళేటప్పుడు కూడా అసలు ఎలా ఉంది ఏంటనేది అంతా చూపిస్తాను. చూసారా ఎంతమంది ఎన్ని వెరైటీస్ థింగ్స్ తీసుకొచ్చారంటే పిల్లల కోసం చాలా చాలా వెరైటీ యాక్టివిటీస్ అయితే పెట్టారు. కాకపోతే అన్నీ మేమైతే ప్రాక్ వెళ్ళలేదు, చెక్ చేయలేదు, ఓన్లీ కొన్నిట్లో పార్టిసిపేట్ చేసి వెళ్ళిపోయాము. చాలా చాలా కోల్డ్ ఉందండి, దానికన్నా బెటర్ ఇంటికి వెళ్ళిపోవడం బెటర్ అనిపించింది నాకైతే. సో మేము రావడం కూడా కొంతమంది ఏమో వాకింగ్లోనే వచ్చారు, కొంతమంది ఏమో కార్లో వచ్చారు. కార్లు కూడా కొంచెం దూరంలో పెట్టి రావాల్సి వస్తుంది, అన్ని చోట్ల పార్కింగ్ ప్లేసెస్ ఉండవు కదా. సో అందువల్ల సో కారు కూడా కొంచెం దూరంలో పెట్టొచ్చాము. చూడండి మేము వెళ్ళినప్పుడు అక్కడ ఎవరూ లేరు కదా లేక్లో, ఇప్పుడు ఎంతమంది వచ్చారో. అది వాటర్ ట్యాంక్ అండి ఇప్పుడు నేను చూపించింది, ఆ పెద్దది. సో ఆ వాటర్ ట్యాంక్ దగ్గర నుంచి అయితే అంత చాలా హైట్లో ఉంటుంది అది, మనము ఎక్కడికి వెళ్ళినా సరే కనిపిస్తుంది అన్నమాట. ఓలులో కొంచెం పద్నాలుగు అంతస్తులు పదిహేను అంతస్తులు బిల్డింగ్లోకి వెళ్తే. మరియోకి ప్రిన్స్ మీద బాగా బెంగ వచ్చేసిందంట, చాలా రోజులు అయిపోయింది చూసి అని. తన్ని ఎత్తుకుని ఫోటో దిగుతూనే ఉన్నది, చాలాసేపు ఎత్తుకుని ఆడుతూ ఉంది. ప్రిన్స్ కూడా ఇప్పుడే నిద్ర లేచి లేగడం వల్ల కొంచెం సైలెంట్గా ఉన్నాడు, అరవట్లేదు, మాట్లాడట్లేదు. సో మరియో ఏమో నా ఇంక చూడు మాట్లాడు అని అంటుంది. సో చాలా చాలా సేపు ఎత్తుకుని చాలా సేపు, అది కాకుండా బాగా కోల్డ్ ఉండిందని చెప్పాను కదండి, కొంచెం ఎంతైనా డల్గానే ఉన్నాడు. సో బయటికి వెళ్ళి మక్కరా తిని తర్వాత ఈ చర్చిలో కూడా అనేక యాక్టివిటీస్ అయితే జరుగుతాయండి. ఇది చర్చి లోపలైతే బాగుంటుంది. అటువైపు నేను ఒకవైపే వెళ్ళాను, ఎందుకంటే ఎక్కువ మంది ఉన్నారు కదా. సో అన్ని చోట్లకి వెళ్ళి ఫొటోస్ తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడం కుదరలేదు. సో ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు తీసుకుంటాను. ఇక్కడ రిప్పిలేరి అని పన్నెండు సంవత్సరాల నుంచి పదిహేడు సంవత్సరాల పిల్లలకైతే యాక్టివిటీస్ సమ్మర్ టైంలో బాగా అరేంజ్ చేస్తారండి చర్చి తరపున. సో ఇక్కడ గడ్డి, నేను సమ్మర్లో గడ్డి గుట్లు గుట్లుగా చేస్తారు అని చెప్పాను కదా, దాన్ని ఎలా సేవ్ చేస్తారు ఏంటి పాడవకుండా అని. ఆ గడ్డే ఈ గడ్డి అండి. చూసారా ఓపెన్ చేసాక ఎలా ఉందో. ఆ గడ్డిని మనం దీనికి ఏం పే చేయక్కర్లేదండి, వాళ్ళే ఇస్తారు, మనం తినిపించడమే వాటికి. సో ఇక్కడ పిల్లలందరినీ తీసుకెళ్ళి అక్కడ చూడండి ఎలా ఇస్తున్నారో. ఆ గడ్డి చక్కగా ఉందండి, పాడవకుండా చక్కగా, అది మరీ ఎండిపోలేదు మరీ పచ్చిగా లేదు, బాగుంది. సో ఆ గడ్డిని అయితే పెడుతున్నారు, అవి అయితే చక్కగా తింటున్నాయి. సో మా అమ్మాయి అయితే కాన్సన్ట్రేషన్ అంతా తనేపు తిప్పేసుకుంది అందరితోటి. అక్కడ అందరూ అక్కడ ఉన్నారు కదా చుట్టూతా. మా అమ్మాయి అలపక్క అలపక్క తను పిలిచి మరీ వాటికి పెడుతుంది. వాళ్ళందరేమో ఈవిడంకే చూస్తున్నారు అట్లా పిలుస్తుంటే వెరైటీగా అనిపించిందేమో అందరికీ. చాలా చాలా సేపు ఆవిడంకే చూశారు. సో ఈ విధంగా కొంచెం సేపు ఎంజాయ్ చేస్తూ ఉన్నామండి బయట. ఎంత చలి ఉందంటే చూడండి, ఆ స్నోలో వాళ్ళు నడుస్తుంటే మామూలుగా లేదు. రకరకాల బండ్లు అయితే వేసుకొచ్చారండి. మా ప్రిన్స్కి కూడా మేము వేసుకొచ్చాం, కానీ చిన్న కెర్రు అంటే మన కార్లో పట్టే అంత బ్యాక్లో మనకి కార్లో అంత స్పేస్ ఉండదు కదా, సో ఉన్నంత వరకు తీసుకొచ్చాను చిన్నది ట్రాలీ. సో మామూలుగా అయితే పెద్దదైతే పట్టదు నా దానిలో. ఇక్కడ ఉన్నాయి కదా ఇవి సేఫ్టీ థింగ్స్ అండి. మనకి అదర్ కంట్రీ నుంచి వచ్చిన వాళ్ళకి స్విమ్మింగ్ రాకపోయినా ఊరికే దిగి నీళ్ళల్లో కొంచెం ఎంజాయ్ చేసి బయటకు వచ్చేద్దాం అనుకున్న వాళ్ళు వెళ్తారు, బై మిస్టేక్ వాళ్ళు డ్రోన్ అయిపోతారు. సో వాళ్ళని సేవ్ చేయడానికైతే ఈ రింగ్స్ అనేవి సేఫ్టీగా పెట్టారండి. ఎన్ని రింగ్స్ ఉన్నాయో చూడండి, ఒకటి రెండు కాదు. ఇట్లాగే అన్ని చోట్ల కూడా పెడతారండి లేక్ సైడ్స్న. చాలా సేఫ్టీ తీసుకుంటారు, సేఫ్టీ ప్రికాషన్స్. ఇది లేక్ అనేది చాలా లోతండి. అట్లా రెండు మూడు సార్లు ఇన్సిడెంట్స్ అంటే జరిగినాయి. సో అందుకని చాలా చాలా కేర్ తీసుకుంటారు. మా అమ్మాయి కేర్తో ఇద్దరు పైకి ఎక్కేసి మరీ వాటికి తినిపిస్తున్నారు చూడండి. అలపక్క అలపక్క అని పిలుస్తున్నాయి పిలుస్తున్నారు. సో ఇక్కడ చాలా చాలా క్రౌడీ ఉండింది. ముందేమో ఎక్కువ మంది లేరు, తర్వాత ఏమో చాలా మంది వచ్చేసారు. సో తనకేమో కోల్డ్ వచ్చేసింది మా అమ్మాయికి. కొంచెం సేపు తినిపించిన తర్వాత గ్లౌజెస్ తీసేసి పెట్టింది కదా, సో తనకి కోల్డ్ వచ్చేసేసరికి నాకు భయం వేసింది. మొన్నటి వరకు ఫీవర్గా ఉంది, మళ్ళీ ఎలా ఉంటుందో ఏమో, మళ్ళీ హై వచ్చేస్తుందేమోనని. సో చూడండి అందరూ మా అమ్మాయిని వీళ్ళని వీడియోస్ తీసుకుంటా ఉన్నారు. అంటే మా అమ్మాయినే కాదులేండి, వాటిని కూడా తీసుకుంటున్నారు. కాకపోతే బాగా ఎంజాయ్ చేశారు. సో కొన్ని ఆడియో అయితే నేను మ్యూట్ చేయాల్సి వచ్చింది వీలైనంత వరకు. ఎందుకనంటే అక్కడ మ్యూజిక్ ఒకటి పెట్టారు హైగా, సో అవి కాపీరైట్ క్లెయిమ్ వస్తుంది కదా, సో అందువల్ల నేను మ్యూజిక్ అనేది తీసేసాను. కొన్ని చోట్ల మాత్రమే కొంచెం కొంచెం ఉంచాను. సో పిల్లలు అయితే మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారండి ఇట్లాంటి చిన్న చిన్న యాక్టివిటీస్కి. ఎందుకనంటే మనకి ఇక్కడ ఫిన్లాండ్లో యానిమల్స్ అనేవి ఎక్కువ దొరకవు, కనిపించవు కదండి. ఓన్లీ కంట్రీ సైడ్స్ మాత్రమే కనిపిస్తాయి. ఆల్మోస్ట్ ఆవులు కానీ, పిగ్ పిగ్స్ కానీ, కోళ్ళు కానీ ఇవేమీ ఇటువైపు ఏమి ఉండవు కదా. ఓన్లీ కంట్రీ సైడ్ వెళ్ళినప్పుడు మాత్రమే ఏమైనా కనిపిస్తాయి ఆవులు ఇవన్నీ. సో ఇట్లాంటివి చిన్న చిన్నవి వచ్చినప్పుడు చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అయిపోతారు. కోళ్ళు కూడా మొన్న మన ఇండియా వెళ్ళినప్పుడు కూడా మా అమ్మాయి కోళ్ళని చూసి చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అయిపోయింది. అది మీకు వింత అనిపించవచ్చు, కాకపోతే ఇక్కడ అది నార్మల్ అండి. ఎందుకనంటే ఇక్కడ ఏంటి ఇలా బిహేవ్ చేస్తుంది అంత ఇదా అని అను అనిపించవచ్చు. కాకపోతే ఇక్కడ ఏముండవు కాబట్టి ఆ ఎక్సైట్మెంట్ అదంతా మాకు తెలుస్తుంది. చిన్న చిన్న వాటికి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. మనకంటే ఎప్పుడు కోళ్ళు కానీ కుక్కలు కుక్కలు కానీ కుక్కలు పిల్లులు అయితే ఉంటాయి కానీ కోళ్ళు ఇవన్నీ కూడా దొరకవు. చాలా చాలా రేర్గా చూడటం ఇక్కడ ఫిన్లాండ్లో. సో మనకి ఎప్పుడు ఇళ్ళ చుట్టూతా ఉంటాయి కదా, సో అవి ఎక్సైటింగ్గా ఫీల్ అవుతుంది మా అమ్మాయి ఇండియాకి వచ్చినప్పుడు. సో ఇప్పుడు కూడా కుక్కకి కోడి పెద్దమ్మ అది అదని మా అక్కోళ్ళని వాళ్ళందరినీ తలుచుకుంటూ ఉంటుంది. సో అంత గుర్తుండిపోయింది తనకి. సో ఈ విధంగా అయితే ఆల్పక్కకి కొంచెంసేపు ఫుడ్ పెట్టేసి మేమైతే ఇంటికైతే బయలుదేరామండి. ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా మాకు ఈ వారం అంతా స్ట్రైక్స్ అనేది జరుగుతుందండి. ఆ స్ట్రైక్ వల్ల ఇంటికి వెళ్ళి ఇక్కడ నుంచి ఇటు నుంచి ఇటు వెళ్ళి మేము ఫుడ్ అనేది కొనుక్కుని ఏమేం అదే లిస్ట్ అదంతా తీసుకొచ్చాము, ఫుడ్ అంతా కొనుక్కుని వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. కాకపోతే మా అమ్మాయి రాను, ఇప్పుడు కెరుతూ రావడం వల్ల, అదే తన ఫ్రెండ్ వచ్చింది కదా, సో రావడం వల్ల నేను రాను మీతోటి మీరే వెళ్ళండి అని అంటుంది. తన కోసం ఇప్పుడు లోపలికి వెళ్ళాల్సి వచ్చింది మళ్ళీ. సో లవ్రా చెప్పింది మీరు వెళ్ళరండి మేము నడిచి వచ్చేస్తాంలే తీసుకొస్తాను నేను అనింది. సో తను నిడిచిపెట్టేసి ఇప్పుడు షాప్కి అయితే బయలుదేరాము మేము. సో ఈవెంట్ ఈవెంట్కి వచ్చేసి మేమేం పే చేయక్కర్లేదండి. ఇది ఎవరైనా రావచ్చు, ఎవరైనా వెళ్ళవచ్చు. ఓన్లీ టూ ప్లేసెస్ త్రీ ప్లేసెస్లో మాత్రం రెండు మూడు యూరోలు మనం పే చేయాలి. అంటే ఇది ఒన్నెన్ ప్యూరా తిప్పడానికి కానీ లేకపోతే మక్కరా కొనుక్కోవడానికి కానీ ఇట్లాంటివి ఉంటాయి కదా, వీటిల్లో మాత్రమే మనము పే చేయాలి. మిగిలిన అన్నిటి కూడా ఎంట్రన్స్ కానీ అదంతా ఫ్రీనే. చాలామంది వచ్చారు పిల్లలందరినీ తీసుకుని ఎంజాయ్ చేయడానికి. చిన్న పసిపిల్లల్ని కూడా తీసుకొచ్చారు కొంతమంది అయితే. సో ఇట్లా తీసుకురావడము చాలా ఎంజాయ్ చేశారు పిల్లలు అయితే. సో ఈ ఈవెంట్ గురించి కూడా ముందు పేపర్లో కానీ తర్వాత ఇంకా అడ్వర్టైజ్మెంట్ లాగా ఇచ్చారు. సో అవన్నిటిని మనం చూసుకుంటా ఫాలో అవుతూ ఉండాలి. ఇట్లాంటి కొన్ని కొన్ని ఈవెంట్స్ కొన్ని కొన్ని సార్లు జరుగుతూ ఉంటాయి. నల్లికరి ఈడెన్లో అయితే ఇంకా చాలా ఈవెంట్సే ఉన్నాయి. వీలైతే వెళ్తాము, లేకపోతే లేదండి. ఎందుకంటే చాలా చాలా కోల్డ్ ఉండడం వల్ల ఎక్కడికి వెళ్ళాలనిపించట్లేదు ప్రిన్స్ని వేసుకుని. ఇక్కడ చూడండి, ఈ బాబు లోపలికి వెళ్ళాలంట, పాపం వెయిట్ చేస్తున్నాడు. ఆ లోపల వెళ్ళే లోపల బుగ్గలన్నీ ఎర్రగా వచ్చేసాయి చలికి. ఎంత చలి ఉందో చూడండి. ఆ బుగ్గలు మాత్రం, ఆ బుగ్గలు ముక్కులు మాత్రం చూడటానికి ఎవరి అయినా సరే ఉబ్బిపోతూ ఉంటాయి ఎర్రగా. సో ఈ విధంగా బాగా కోల్డ్ ఉందండి. లోపలికి వచ్చాక ఇంకా కారినాతో కొంచెంసేపు స్పెండ్ చేసి మళ్ళీ ఇక్కడ మేమైతే బయలుదేరాము. షాప్కి వెళ్ళాము. వెళ్ళి షాప్కి వెళ్ళి గ్రాసరీస్ అవన్నీ కొనుక్కుని, నేను షార్ట్ వీడియోలో పెట్టానండి గ్రాసరీస్ ఇప్పుడు బంద్ నడుస్తుందని, బంద్ అంటే స్ట్రైక్ నడుస్తుందని. ఎందుకనంటే ఫిన్లాండ్లో ఆల్మోస్ట్ అన్ని ఖర్చులన్నీ పెరిగిపోయాయండి, శాలరీస్ మాత్రం అలాగే ఉంచేశారు. సో గవర్నమెంట్కి కొంచెం ఎగెనెస్ట్గా బంద్లు అయితే చేస్తున్నారు, అదే స్ట్రైక్స్ చేస్తున్నారు. ఇన్ని సంవత్సరాల్లో నేను ఎప్పుడు కూడా ఫిన్లాండ్లో స్ట్రైక్స్ ఉండడం అనేది వినలేదు, చూడలేదు. కానీ ఈ మధ్యన ఈ కరోనా తర్వాత, తర్వాత ఈ యుద్ధాలు, ఈ రష్యా తర్వాత యుద్ధాలు, వీటి తర్వాత చాలా చాలా స్ట్రైక్స్ అయితే జరిగాయి. ఆల్మోస్ట్ అన్ని వర్క్ ప్లేసెస్లో కూడా నోకియాలో ఫస్ట్ జరిగింది స్ట్రైక్, తర్వాత వచ్చేసి గ్రాసరీ స్టోర్స్లో, తర్వాత నర్సెస్, ఇట్లాగా అందరూ స్ట్రైక్స్ చేస్తూ ఉన్నారండి. చూడండి, రావడానికి కూడా ఎంతమంది సైకిళ్ళు వేసుకొచ్చారో పిల్లల్ని వెనకాల కూర్చోబెట్టుకుని కానీ, మళ్ళీ ఇలా పిల్లల్ని లోపల కూర్చోబెట్టేసుకుని వాళ్ళకి చల్లకుండా మదర్స్ వీళ్ళు సైకిల్ తొక్కుతూ తీసుకొస్తారు. ఇట్లాంటిది బండ్ల మీద అయితే స్లైడ్ అవుతూ ఉంటాయి స్నోలో ఈజీగా. సో అట్లాంటి బండ్ల మీద కూడా తీసుకొచ్చారు దగ్గరున్న వాళ్ళు. ఈ విధంగా అయితే మేము ఆ రోజంతా గడిచిందండి. సో ఇదంతా కూడా చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. తర్వాత ఇప్పుడు చూడండి, ఇంకా చాలా చేపలు పట్టడానికి వెళ్ళిన వాళ్ళందరికీ దగ్గరికి వెళ్ళి పిల్లలకు కూడా చూపిస్తున్నారు వాళ్ళ యాక్టివిటీస్ ఏంటనేది. ఈ విధంగా అయితే వీలైనంత వరకు ప్రశాంతంగా హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తారండి ఫినిష్ పీపుల్. సో ఇట్లాంటి చిన్న చిన్న యాక్టివిటీస్కి చాలా చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో ఇదండి మాది ఈరోజు. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా ఎలా ఉందో కూడా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you అందరికీ. Bye bye.